ఓకే అండి, కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం.
తప్పకుండా.
హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నమస్తే, నేను గవర్నమెంట్ సురేష్ గారితో మాట్లాడుతున్నాను.
మాట్లాడండి.
చెప్పండి అండి.
నాకు 2 సంవత్సరాల నుంచి మలబద్ధకం ఉంటుందండి, ఈరోజు నేను కాదు.
మీ వయసు అండి?
నాకు 60 సంవత్సరాలు ఉంటాయండి. ఈ సంవత్సరం, ఈ 2 సంవత్సరాల నుంచి అండి.
అదే. బద్ధకంగా ఉందా? రాత్రికి ఎంత తింటుంటారు?
బాగా బద్ధకంగా ఉంటుందండి. అసలు కూర్చుందామని కొనుక్కుందామని కానీ అసలు లేవబుద్ధి కాదండి. 2 సంవత్సరాల నుంచి
అదే అదే. ఏం పని చేస్తుంటారండి?
ఏంటండి?
ఏం పని చేస్తుంటారు?
వెరీ బాగా పొలం పని చేసింది కానీ 2 సంవత్సరాల నుంచి ఎటు పోవటం లేదండి.
అదే.
ఎటు పోవటాలు బాగా బద్ధకమైంది.
అది కొంచెం పొలం పని చేస్తున్న వాళ్ళందరికీ ఏమవుతుందంటే ఈ మూటలు మోయడం వల్ల కానీ బరువు ఎత్తడం వల్ల కానీ కుట్టు జారిపోతుంటుంది. కుట్టు జారిపోతున్నప్పుడు మీ మాటలు బట్టి అర్థమైందంటే కుట్టు ఏదైనా బరువు పట్టేస్తుంటుంది పొట్టంతా. ఈ పొట్టకు పట్టేసిన తర్వాత ఏం చేస్తారు, రాత్రి పడుకునే ముందు నువ్వుల నూనె బాగా బొడ్డుకు రాయండి. బాగా బొడ్డుకు రాస్తూ ఉంటే మొత్తం పొట్టంతా బాగా నూనె రాయండి, ఇలా మొత్తం రౌండ్గా రాస్తూ ఉండండి.
ఏంటండి?
ఆ తర్వాత 2 స్పూన్లు నువ్వుల నూనె తాగితే ఆటోమేటిక్గా ఇవన్నీ తగ్గిపోతుంటుంది.
ఏమన్నానండి?
సో మోస్ట్లీ ఏంటంటే
అందులో ప్యాచ్ కూడా వస్తుంటాయండి, ఎమ్మటెమ్మట ఎమ్మటెమ్మట ఆగవండి.
ఏవి
ప్యాచ్ కూడా వస్తుంటాయండి, ఎమ్మటెమ్మట ఆగవండి.
ఆగట్లేదా, ఆగాల?
ఒకసారి ఇంక అసలుకి ఎప్పుడు వచ్చేది కూడా తెలియదండి, ఎన్నిసార్లు వస్తాయో.
ఇవి ఇలాంటప్పుడు కొంచెం ఒకసారి చూపించుకోవాలి. ఎందుకంటే పెద్ద రోజుల నుంచి ఉన్నది కదా, ఎక్కువ రోజుల నుంచి ఉన్నప్పుడు కంపల్సరీ చూపించుకోవాలి. అంటే ఆ మూత్రం ఆగట్లేదంట, రాలేదన్నప్పుడు మనం ఇంకేమైనా కషాయాలు ఇవ్వచ్చు, కానీ వచ్చేస్తుంది, ఎక్కువ వచ్చేస్తున్నప్పుడు చూడాలి. బొడ్డు జారిపోతూ ఉండొచ్చు. బొడ్డు జారిపోతున్నప్పుడు మోషన్ యూరిన్ సిస్టంలో బాగాలే, అంటే బొడ్డు కిందికి వెళ్ళిపోయి ఉండొచ్చు. అలాంటి విధానాలు కూడా ఉంది. కుట్టు జారిపోయింది అంటాం కదా, నాభి దిగిపోయింది అంటాం, ఇలాంటివన్నీ చేయించుకోవాలి. చాలా వరకు బరువులు ఎత్తిన వాళ్ళకి అందరికీ ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం గతంలో కూడా చెప్పుకున్నాం, నాభి is center of your entire body, first mouth.
ఉమ్, um,
ఇక్కడ నుంచి నరాలన్నీ పట్టేసి ఉంటాయి.
ఉమ్,
సో అది కానీ మిస్ప్లేస్ అయిపోయింది అనుకోండి, సో ఆటోమేటిక్గా బాడీలో అంతా పట్టేస్తుంటుంది. ఇది కూడా ఒక జ్వరంకి.
ఉమ్,
సో మా దగ్గర ఉన్న వ్యక్తికి వచ్చేసి 2 డేస్ నుంచి జ్వరం తగ్గట్లేదు, మనిషి కదలట్లేదు, ఎవ్రీ టైం హీట్ జనరేట్ అవుతా ఉంది బాడీలో.
ఉమ్, ఉమ్,
సో నాభి చూస్తే ఆటోమేటిక్గా కిందకి వెళ్ళిపోయింది. సో దాన్ని మళ్ళీ సెట్ చేయడం వల్ల కూడా ఇమీడియట్గా బాడీ హీట్ మొత్తం వేడంతా వెళ్ళిపోయింది ఒకసారిగా ఒక యూరిన్ మోషన్లో.
ఉమ్,
అంటే నేను ఎందుకు ప్రతిసారి ఎక్స్క్రీషన్ సిస్టమ్ గురించి మాట్లాడుతున్నానంటే, మన బాడీలో మోస్ట్లీ జ్వరాలు రావడం కానీ లేకపోతే ఏ వ్యాధిని రిటర్న్ అవ్వడం కోసం ఎక్స్క్రీషన్ ఇంపార్టెంట్.
ఉమ్,
ఆ గట్ అనేది ఎప్పుడైతే రిలీజ్ చేస్తామో, సో లైక్ కఫం కానీ మూత్రం యూరిన్ కానీ, సో ఇవన్నీ ఏంటంటే బయటికి పూర్తిగా వచ్చేయాలి పూర్తిగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది కొంచెం కొంచెం ఉండిపోయింది అనుకో, కుళ్ళిపోయే లోపల లోపల మళ్ళీ వైరస్ తయారవుతుంటుంది ఇండైజెషన్ వల్ల, సో మళ్ళీ తినేయడం వల్ల.
ఉమ్, ఉమ్,
సో ఇంకా అది కాకుండా ఇప్పుడు మనం ఈ కెమికల్స్ అన్నీ పెట్టుకుంటున్నాం, ప్రిజర్వేటివ్స్ పెట్టుకుంటున్నాం. సో వీటి వల్ల కూడా బాడీ సపోర్ట్ చేయట్లేదు. అంటే పాత రోజుల్లో ఉన్నంత స్టాబుల్ ఎబిలిటీ అనేది ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయింది.
ఉమ్, ఉమ్,
తగ్గిపోయి అన్ని రుచులకి అలవాటు పడిపోతుంది.
హ్మ్.
అండ్ మరో దాంతోపాటు ఏదైనా కొత్తది వచ్చిందంటే తట్టుకోలేకపోతుంది. ఇమీడియట్గా ఒక జ్వరం రూపంలో వస్తుంది, మనం ఆగట్లేదు, ఆ జ్వరానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆగట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే చిన్నగా వచ్చింది, ఇది ఒక ఇండైజెషన్ వచ్చింది. పాత రోజుల్లో ఏం చేస్తారు, ఆముదం పట్టేస్తారు.
హ్మ్.
ఏ జ్వరం అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ అడిగే ఇండైజెషన్ వికారాలు ఉన్నప్పుడు ఆముదం పట్టేస్తారు, ఆముదం తాగించేస్తారు.
హ్మ్. హ్మ్.
తాగిస్తే ఏమవుతుంది, సాయంత్రం కల్లా మొత్తం పొట్టలా క్లీన్ చేసేసి మధ్యాహ్నం పూటకి ఏం చేస్తారు వాళ్ళు, ఒక చారు ఇస్తారు.
హ్మ్.
వేడి వేడి చారు వేసుకోండి, చప్పటి చారు ఇస్తే మొత్తం బాడీలు అంటే ఒక రోజులో మొత్తం బాడీలు తగ్గిపోతుంటాయి.
హ్మ్.